Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్నారు YEDUKONDALU FARMS. ఇప్పుడు మనకు కనిపిస్తున్న సేతు పిల్లలు అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మీకైనా కావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో వీటి గురించి అయితే నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటి కాస్ట్ ఎంత, అలాగే ఇవి ఎటువంటివి అనేవి మొత్తం నేనైతే చెప్తాను. ఓకే, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మొత్తం ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి మొత్తం సేతు పిల్లలే. సేతు అంటే తెల్ల కోళ్ళు. ఇవి వచ్చేసి ఒరిజినల్ తూర్పు అయితే కాదు, ఇవి క్రాసింగ్ పిల్లలు. వీటి కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క కోడి పిల్ల రేటు వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి మీకు ఎవరికైనా కావాలంటే ఇదైతే ట్రాన్స్పోర్ట్ అయితే not available. మీకు కావాలంటే ఇవి వచ్చి తీసుకోవడమే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. ఈ కోడి పిల్లలు మొత్తం రెండు నెలలు రెండు నెలల పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇది ఒక మన ఫామ్ దగ్గర నుంచి ముప్పై కిలోమీటర్ల లోపు అయితే నేనే మీకు తెచ్చిస్తాను ఫ్రెండ్స్. ఇవి మీకు కావాలంటే ఓకే. ఎక్కువగా దూర దూరాలు అయితే మాత్రం ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీటి అడ్రస్ వచ్చేసి మన ఒంగోలు దగ్గరలోని నాగులుప్పలపాడు మండలం దాసరవారిపాడు గ్రామం విలేజ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.